అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా మీ సమయాన్ని ఏర్పాటు చేసుకున్నారా? మీ పనుల్ని ఆ రెండవసారి dhyanam కోసం కూడా ఖాళీ ఉండేలాగా, ఆ సమయం దొరికేలాగా ఏర్పాటు చేసుకున్నారా? రోజుకు రెండుసార్లు dhyanam చేద్దాం. ధ్యానాన్ని ప్రతిరోజు వదలకుండా చేస్తూ వాటి పూర్తి ఫలితాలని పొందేలాగా ప్రయత్నిద్దాం. చిన్నప్పటి నుంచి ఎవరైనా ఆర్థిక పరంగా కొంచెం బాగా ఉండి డబ్బులు, ఆస్తులు, నగలు, కార్లు, బంగ్లాలు లేదా వస్తువులు, పనిచేసేవాళ్ళు, పలుకుబడి లేదా హోదా, అధికారం, ఇటువంటివన్నీ ఎవరి దగ్గరైతే కనపడుతూ ఉంటాయో వాళ్ళని చూసినప్పుడు మిగిలిన వాళ్ళు తెలియకుండా అనేస్తూ ఉంటారు. ఏమని? వాడికేమిరా పెట్టి పుట్టాడు అని. వాడికేమిరా పెట్టి పుట్టాడు అని. చాలా అర్థమయ్యేది కాదు. పెట్టి పుట్టాడు, పెట్టి పుట్టాడు అంటే ఏం పెట్టుకుని పుట్టాడు, ఎట్లా పుట్టాడు అని చెప్పని ఆ సందేహాలు వస్తూ ఉండేవి. ఎవరిని అడిగినా అంటే అవన్నీ ఉండటమే పెట్టి పుడతాం అని చెప్పని చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు. కానీ ఆ పెట్టి పుట్టాడు అనేదానికి ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఈ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఈ అందరి స్పీచెస్ వినేటప్పుడు, ధ్యాన సాధనలో నా అనుభవాల ద్వారా వీటన్నిటిలో గ్రహించేటప్పుడు దీనికి అర్థమైంది. విద్యా ప్రకాశానందగిరి స్వామి అని ఆయన మాటల్లో చెబుతూ ఉంటారు. పెట్టి పుట్టాడు అనే దాని గురించి ఎంత బాగా ఆయన వర్ణిస్తాడు అంటే అంత బాగా వర్ణిస్తాడు ఆయన. అది విన్నాక నాకు క్లియర్గా అర్థమైంది. తర్వాత అదే అనుభవాల్ని నేను ధ్యానంలో వేరే వేరే విషయాల్లో ప్రశ్నలు వేసుకొని అనుభవాలను పొందినప్పుడు ఆ జ్ఞానము ఈ జ్ఞానము ఒకటే అని తెలిసింది అనుభవాల్లో. అదేమో పరోక్షంగా విని తెలుసుకున్నాము, ఇక్కడ ప్రత్యక్షంగా కూడా అనుభవాల ద్వారా తెలిసింది. ఈ రెండింటి ద్వారా ఈ పెట్టి పుట్టడం అనేదానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఇప్పుడు మంచి మంచి ఫలితాలను అనుభవిస్తూ ఉన్నారో, అది ఇందాక అనుకున్నట్టు డబ్బులు కావచ్చు, అధికారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆయుష్ కావచ్చు, హోదా కావచ్చు, అధికారం కావచ్చు, ఇంక ఏదైనా సరే కొంచెం పని చేస్తేనే కలిసి రావటం కావచ్చు, అసలు ఏ పని చేయకుండా కూడా వచ్చి పట్టం కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడే ఇట్లా అంటూ ఉంటారు పెట్టి పుట్టాడు అని. ఇది రావటానికి ఇప్పుడు చేసిన ప్రయత్నం కాదు, ఇది ప్రతిఫలం. మనం ఏదైతే గత జన్మలలో మనం చేసిన పనుల తాలూకు ఫలితం. మనం కేవలం మంచివాళ్లుగా ఉంటే ఎవరికి ఏ సహాయం చేయకుండా, ఎవరికి ఉపయోగపడకుండా, కేవలం మంచివాళ్ళు, కేవలం ఆయన మంచోడే, అతను మంచోడే, కానీ మనం ఎవరికి ఏ సహాయం చేయకుండా ఉంటే ఈ జన్మలో కూడా మనం వింటూ ఉంటాం, మంచోడేరా పాపం కలిసి రాలా, మంచోడేరా పాపం తినటానికి లేదు, మంచోడేరా కానీ ఉండటానికి లేదు, మంచోడేరా అందరూ మోసం చేశారు, వినపడుతూ ఉంటాయి. కేవలం గత జన్మల్లో మంచివాడుగా ఉంటే ఇప్పుడు కూడా కేవలం మంచివాడుగా మాత్రమే ఉంటాం. చెడ్డవాడిగా ఉంటే ఆ చెడు తాలూకు కష్టాలని, నష్టాలని, దుఃఖాన్ని అన్నిటినీ ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నప్పుడు తెలియకుండానే అది కూడా మన జీవితంలో అనేస్తూ ఉంటాం, వాడి కర్మ, వాడి కర్మ వాడు అనుభవిస్తున్నాడు. మన వెనకటి నుంచి ఊళ్ళల్లో చెప్పే సత్సంగాల్లో గురువులు గ్రామాల్లోకి వచ్చి చెప్పే సత్సంగాల్లో కూడా ఆ పర్వదినాల టైంలో చెబుతూ ఉంటారు ఇవన్నీ. ఆ జ్ఞానాన్ని అందరికీ అందించారు ఈ సత్సంగాల రూపంలో. ఈ అందించిన దాని మూలంగా చదువుకోకుండా, చదువు లేకుండా ఉన్నా సరే ఇవన్నీ అందరికీ నోటెడ్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో అందరూ పిల్లల్ని చదివించాలి అని చెప్పి చదివిస్తూ ఉన్నారు. మొన్నటి వరకు అందరికీ చదువులు లేవు, ఎక్కడో ఊరు మొత్తం మీద 10 మంది 20 మందికే ఉండేది. ఇప్పుడు 10 మంది 20 మంది చదువు లేకుండా ఉంటూ ఉన్నారు. మరి ఆ చదువు లేని వాళ్ళకు కూడా ఈ జ్ఞానం అంతా ఎలా వచ్చింది అంటే ఆ పండగలు పర్వదినాల్లో చేసే సత్సంగాలలో ఆ గురువులు చెప్పే మాటలు వాళ్ళు శ్రద్ధగా విని వాళ్ళు వంట పట్టించుకున్నారు దాన్ని.
ఆ నాలెడ్జ్ని పెంచుకున్నారు, ఆ నాలెడ్జ్ని నిలుపుకున్నారు. అందుకే అనేస్తూ ఉంటారు, వాడి కర్మ పాపం, బాగా కష్టం అనిపిస్తూ, బాగా నష్టం అనిపిస్తూ, బాగా దుఃఖం అనుభవిస్తూ, అసలు ఏ పని చేసినా ఏది చేసినా సరే ఎదురు వస్తూ ఉంటే పాపం వాడి కర్మ, వాడి కర్మ అట్లా ఉంది, ఏం చేద్దాం అంటే ఆ గత జన్మలో చేసిందంతా కూడా తిరిగి ఇప్పుడు వస్తూ ఉంటుంది. మరి ఈ పెట్టి పుట్టడం అంటే ఎన్ని మంచి పనులు చేసుంటే ఎంతమందికి తనకి చేతైన మేర సహాయం, సహాయం అంటే ఉన్న ఆస్తులు అమ్ముకొని కర్ణుడిలాగా ఉన్న ఆస్తినంతా ఎంతుంటే అంతనే అమ్మేసి చేసేదాన్ని దానం అనరు, సహాయం అనరు. తనకు మించిన ధర్మం కూడా మంచిది కాదు, తనకు మించిన దానం కూడా మంచిది కాదు, తనకు మించిన దానం కూడా మంచిది కాదు. ఉన్న ఆస్తుల్ని, చేతిలో ఉన్న ఇంట్లో అవసరాలకు ఉంచుకున్న డబ్బుల్ని అన్నిటినీ పెట్టి దానం చేయమని కాదు అక్కడ. ఎదుటివారు ఆపదలో ఉన్నప్పుడు, అవసరంలో ఉన్నప్పుడు, ఏ మూగజీవైనా, ఏ మనిషి అయినా, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళైనా, ఎవరైనా సరే ఏదైనా ఇరుకు ఇబ్బందుల్లో ఉండి మన కళ్ళతో మనం చూసి, లేదా వాళ్ళు వచ్చి మనల్ని అడిగినప్పుడు, వాళ్ళు ఎంత అడిగితే మనం ఎంతైనా సరే చెయ్యాలి అనే మనస్తత్వం రావడమే ముందు పెట్టడం. నువ్వు పెట్టగలుగుతావా లేదా తర్వాత సంగతి. నువ్వు ఎక్కువ సహాయం చేయలేకపోయినా నువ్వు ఇంతే సహాయం చేసినా వాళ్ళకి 1,00,000 రూపాయలు అవసరం ఉంది, నువ్వు 100 రూపాయలే సహాయం చేసినా నీలో ఆ చెయ్యాలి అనే గుణం, తపన, 10 మందికి మంచి చేద్దాం అనే గుణము తపన ఎప్పుడైతే ఉన్నాయో అదే పెట్టడం. ఎంతో కొంత మనం మన శక్తిలో, మన దగ్గర 100 రూపాయలుంటే ఒక అర్ధ రూపాయి అయినా సరే ఆ దాన ధర్మాలకి వినియోగించడమే పెట్టడం, అవసరమైన వారికి వినియోగించడమే పెట్టడం. అలా కాకుండా 100 రూపాయలుంటే దాన ధర్మాలు చేస్తే మంచిది కదా అని చెప్పని పక్కింటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను, ఫైనాన్సుల దగ్గర అప్పులు తీసుకోను, లేదా ఇంకా ఇంకా ఎక్కడ లోన్ అవకాశం ఉంటే అక్కడ తీసుకోను, దాన ధర్మాలు చేస్తే అంతకంటే పిచ్చి పని ఇంకొకటి లేనే లేదు. ఏదైనా సరే అతి ప్రమాదం, మధ్య మార్గం ఉత్తమం. మన దగ్గర 100 రూపాయలు మనకి కుటుంబ ఖర్చులకు పోను, అన్నిటికి పోను, ఒక 100 రూపాయలు మిగిలితే 1 రూపాయి సహాయం చేయటం లేదా 2-3 రూపాయలు సహాయం చేయటం ఏ తప్పు కాదు.
మనం ఇన్ని సంవత్సరాల జీవిత కాలంలో తిరిగి చూసుకుంటే చాలా చాలా మంచి పనులు చేయొచ్చు. మరి ఇప్పుడంటే ఇవన్నీ ఉన్నాయి. మరి dhyanam, ఇంకా yoga ఇటువంటివన్నీ ఉన్నాయి. అందరూ ధ్యానాల్లోకి యోగాలోకి వస్తూ ఉన్నారు, వీటిని ఆచరిస్తూ ఉన్నారు, వీటి గురించి ఇంకా తెలుసుకొని బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి అంతకుముందు ఏముంది? భక్తి. ఆ భక్తిలో బాగా లీనం అయ్యేవాళ్ళు ఎవరికి వాళ్ళు. ఆ భక్తిలోనే ఈ అన్నదానం అనే దాన్ని ఎంచుకొని ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి చేతైన మేర ఏ పదార్థాలు పెట్టాం కాదు, ఎంత పెట్టాం కాదు, ఎదుటివాడి ఆకలిని చూసి వాళ్ళకి ఎంతో కొంత పెట్టాలి అని చెప్పనే దాంతో ఆ అన్నదానాన్ని కొనసాగించేవాళ్ళు. ఎందుకు అన్నదానానికి అంత ఇంపార్టెన్సు? ఆత్మజ్ఞానం కదా ముఖ్యం. ఈ అన్నదానానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఈ శరీరం మానవ జన్మ ద్వారా ఈ శరీరం అనేది లభించటం చాలా కష్టం. మరి ఇన్ని లక్షల జీవరాశుల జన్మలు దాటుకుంటూ ఈ చిట్ట చివరి జన్మైన రూపమైన మానవ జన్మకి మనం చేరినప్పుడు మరి ఈ శరీరం ఎంత విలువైంది? మరి అంత విలువైన ఈ శరీరాన్ని మనం కాపాడుకోవాలి కదా. మరి ఈ శరీరానికి ఆధారం ఏంటిది? ఆహారం. ఈ ఆహారమే లేకపోతే ఈ శరీరం నిలబడదు. అంత విలువైన శరీరాన్ని మన ముక్తిని మోక్షాన్ని ఎక్కడి దాకా వెళ్ళి ఏది పొందాలన్నా, ఏ స్థితిని అనుభవించాలన్నా ఈ శరీరం లేకపోతే ఏది సాధ్యం కాదు. అంత విలువైన శరీరాన్ని నిలబడటానికి కావలసిన ఆహారాన్ని ఈ అందించడమే ఈ అన్నదానం. వెనకటి రోజుల్లో అన్న సమర్పణ అనేవాళ్ళు. ఇప్పుడు అన్నదానం అంటున్నాం, అప్పుడు అన్న సమర్పణ అనేవాళ్ళు. దాన్ని కూడా దానం కిందగా కాకుండా సమర్పణ అనే భావంతో భగవంతుడికే సమర్పిస్తున్నాం అనే దాంతో ఆ అన్నం పెట్టేవాళ్ళు అనమాట. ఏది చేతైతే అది, ఎంత చేతైతే అంత, మనసులో ఎదుటి వాళ్ళకి సహాయం చెయ్యాలి అనే భావన ముఖ్యం. ఎంత సహాయాలు చేస్తే మరలా మనం జన్మ తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా మనకి తెలియకుండానే మన జీవితంలోకి ఎంటర్ అయ్యి పాపాలుగా పుణ్యాలుగా ఎంటర్ అయ్యి ఇవన్నీ మనకి ఏర్పడుతూ ఉంటాయి.
dhyanam ఇప్పుడు జన్మ తీసుకున్న తర్వాత మరి గతంలో పాపపుణ్యాలు చేయలేదు, ఏ దానము ఏ ధర్మము చేయలేదు, మరి ఇప్పుడు మన జీవితం ఎట్లా ఉండాల్సిందేనా అంటే ఉండాల్సిన పని లేదు. మార్చుకొని మనం ఇక్కడి నుంచి సరి చేసుకొని ముందుకు ముందుకు వెళ్ళటానికి మార్గాలు చాలా ఉన్నాయి. ఈ మార్గాలను సాధన చేస్తూ మనం ముందుకెళ్ళటానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది పెట్టి పుట్టడం గురించి. అందుకని మనం జీవించేటప్పుడు మన జీవన క్రమంలో మనకి చేతైన మేర ఎదుటి వాళ్ళకి ఎంత వీలైతే అంత సహాయం చేయడానికి, చిన్నదైన సహాయం, చిన్నదైనా పెద్దదైనా చేసే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఒకవేళ ఒక మనిషికి భోజనం పెట్టాలన్నా కూడా ఒక 50 రూపాయలు, 100 రూపాయలు, వాళ్ళు 120 రూపాయలు లేనిదే భోజనం వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఒక మనిషికి పెట్టే డబ్బులు మన దగ్గర లేకపోతే ఆ మనసులో చెయ్యాలి పెట్టాలనే తపనుంటే, మనసుంటే మార్గం ఉంటుంది అని రకరకాల మార్గాలు ఉన్నాయి. ఒక 10 రూపాయల సజ్జలు కావచ్చు, బియ్యం కావచ్చు, ఏ విత్తనాలైనా సరే కొని పక్షులకి ఆహారంగా అందివ్వచ్చు. డబ్బులు పెట్టి కొనే అవకాశం కూడా లేకుండా ఉంటే మన ఇంట్లో ఉన్న బియ్యాన్నే లేదా వండిన అన్నాన్నే కొంచెం తీసుకొని కూడా పెట్టచ్చు. అది కూడా పెట్టే అవకాశం లేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఒక చెంచా పంచదార ఇళ్లల్లో కాకుండా ఎక్కడ అవకాశం ఖాళీ ప్లేసులు, చెట్లు ఉన్న దగ్గర, కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఉన్న దగ్గర, నీడగా ఉన్న దగ్గర, ఆ చెట్టుకి చివర అంచుల్లో మొదల దగ్గర కాకుండా ఆ చెట్టు చివర ఆ నీడ ఎక్కడైతే పడుతూ ఉంటుందో ఆ నీడ పడే దగ్గర ఒక చెంచా పంచదార అప్పుడప్పుడు వేస్తూ ఉంటే, వారానికి ఒకసారి 2 సార్లు వేస్తూ ఉంటే కొన్ని వేల చీమలు తింటాయి. మనం ఇక్కడ ఆత్మస్వరూపాలన్నీ అది ఎంత చిన్న శరీరమైనా పెద్ద శరీరమైనా ఒకటే. అందుకోసమే ఆ చిన్న పెద్ద కాకుండా మనకున్న ఆర్థిక స్తోమత ప్రకారం, పరిస్థితి ప్రకారం చూసుకొని ఆ చిన్న చెంచా పంచదారతో కూడా కొన్ని వందలు వేల జీవులు కూడా ఆహారాన్ని అందించవచ్చు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కూడా, మన దగ్గర స్తోమత, శక్తి, స్థితి, స్థాయి ఉన్నప్పుడు కూడా నేను ఒక చెంచాతోనే చేస్తాను అనటం కాకుండా ఈ లేని పరిస్థితి ఉన్నప్పుడు ఇట్లా అందించే క్రమం కూడా మనం చెయ్యొచ్చు.
ఇదే పెట్టి పుట్టడం. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహదేవా అంటే ఇవే. మనం మన కోసంతో పాటు మనము బాగుండాలి. మనం బాగోకుండా ఎదుటోళ్ళకి చేయమని కాదు, మనతో పాటు ఎదుటి వాళ్ళకి, ఎదుటి జీవులకి, సకల ప్రాణికోటికి మనకి చేతైన మేర, తలక మించిందొద్దు, మనకి చేతైన మేర దాంట్లో కొంచెమైనా సరే ఎక్కువసార్లు ఎక్కువ మందికి చెయ్యాలనే ఆ తపన, పట్టుదల ఆచరణలోకి వచ్చినప్పుడు అదే పుణ్యంగా మారుతుంది. ఆ పుణ్యమే మళ్ళీ ఈ జన్మకు కావచ్చు, తర్వాత జన్మలకు కావచ్చు, అది భోగంగా రావడానికి అవకాశం అవుతుంది. ఆ దాన ధర్మాలను కూడా అతిగా చేస్తే కూడా ప్రమాదం. అది బాగా మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. మీ లోపల నుంచి ఇద్దాము అనే ఆ తపన, గుణం ఇవే రావాలి. ఆ చెంచా పంచదారకు కూడా డబ్బులు లేవు. ఒక చిన్న గిన్నెలో నీళ్లు పక్షులకు పెట్టండి, ఏమి ఇబ్బంది లేదు. రోజు గిన్నెను శుభ్రంగా కడిగి సేవ చేయండి, పారబోసేయండి. ఆ గిన్నెలో మళ్ళీ నీళ్లు, మంచినీళ్ళు పోసి పెట్టేసేయండి. అవి తాగుతూ ఉంటాయి, సంతోషపడతాయి. మీకు చేతైన సేవ చేస్తూ ఉంటే విశ్వం అన్నీ గమనిస్తూ ఉంటుంది. ఆ పరమాత్మ అన్నీ గమనిస్తూ ఉంటాడు. అన్నిటినీ కూడా ఎవరైతే అర్హతలు ఉంటాయో, అంటే ఇచ్చింది తనే తిని తనే వాడుకొని తనే ఉపయోగించుకొని స్వార్థంగా ఉండేవాడు కాకుండా, ఎవరైతే తనకున్న దాంట్లో కొంతన్నా ఆ సకల జీవులకు కూడా కొంతన్నా చేసే ప్రయత్నం చేస్తుంటాడో అదే అర్హత. ఆ అర్హత ద్వారా కూడా మనం ఈ జన్మలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి కూడా పనికొస్తుంది. అది తర్వాత జన్మలకు కూడా పనికొస్తుంది. ఆలోచించండి. ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకుందాం, ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఎక్కడ మనం ఎంత చిన్న అవకాశం దొరికినా ఆ అవకాశాన్ని మనం సహాయం చేసి దాన్ని మనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాన్ని వినియోగించుకుందాం. Okay, thank you.